హాయ్ అండి, రథ సప్తమి పూజ బాగా చేసుకున్నారా? నేను ఎలా చేసుకుంటున్నానో ఈ వీడియోలో షేర్ చేసుకుంటున్నాను. గోధుమలు వేసి దీపం అయితే పెట్టాను. ఇత్తడి పళ్ళెంలోని పసుపది రాసి పళ్ళానికి కుంకుమ బొట్టది పెట్టుకోవాలి. జిల్లేడాకులు ఒక 7 ఆకుల్లా తీసుకొని నీట్గా కడిగేసుకొని దానికి పసుపు కుంకుమ బొట్టు పెట్టి దాంట్లోనే ఒక 3 గుప్పిల్లాగా గోధుమలు అయితే వేసుకొని ఇలా మట్టి ప్రమిదలోని దీపం అయితే పెట్టుకున్నాను. అలాగే మనం పాలు పొంగించడానికని ఇత్తడి గిన్నెలోని పసుపు రాసి బొట్లు అవి పెట్టుకొని ఆవు పాలు ప్యాకెట్ ఈ గిన్నెలో అయితే వేస్తున్నాను. స్టీల్ అయితే యూజ్ చేయకూడదండి, ఇత్తడి గిన్నెలోనే మనం పాలు అయితే పొంగించాలి. స్టవ్ మీదే పెట్టేశాను నేను. నాకు టెర్రస్ మీద అవకాశం లేదు పాలు పొంగించడానికి. మనకు కావాలంటే టెర్రస్ మీద ఆవు పిడకలు పెట్టుకొని చక్కగా ఇత్తడి గిన్నె పెట్టి పాలు అయితే పొంగించవచ్చు. మీకు ఎలా వీలైతే అలా పాలైతే పొంగించాలి. బియ్యానికి కూడా కొంచెం నెయ్యి వేసి మొత్తం బాగా కలుపుకొని ఈ బియ్యం దీంట్లో పోస్తున్నాను. పాలు పొంగాక మనం గరిటతోటి తిప్పకూడదండి, చెరుకు గడి ఉంటుంది కదా, చెరుకు గడితోటి ఇలా మనం చూసుకోవాలి బియ్యం ఉడికాయా లేదా ఏంటని చెప్పేసి. తర్వాత చలివిడి వడపప్పు కూడా రెడీ చేసుకున్నాను. ఇది రెడీ చేసుకున్నాక రథానికి బొట్లు పెడదామని చెప్పేసి బొట్లు అయితే పెట్టేసి ఇలా రథం అయితే ఏర్పాటు చేసుకున్నాను. చిక్కుడుకాయలు రథం చేసుకున్నప్పుడు చిక్కుడుకాయలని నీట్గా కడుక్కోవాలండి. కడుక్కున్నాకే దీనికి రథానికి మనం తయారు చేసుకోవాలి. కొత్త చీపురు పుల్లలు ఉంటాయి కదా, దాంతో ఇలా మనం రథం చేసుకోవచ్చు పుల్లలకి. లేదు అంటే మనకి టూత్ పిక్స్ ఉంటాయి కదా, దాంతో అయినా ఇలా రథాన్ని అయితే తయారు చేసుకోవాలి. ఇలా చక్కగా రథం చేసుకున్నాక పరమాన్నం కూడా ఉడికిందో లేదో చూసుకొని ఇంకా ఉడికిపోయాక బెల్లాన్ని అయితే కోరుకొని పక్కన పెట్టేసుకున్నాను. బెల్లం కూడా వేసుకుంటున్నాను. మనం దీంట్లో యాలకుల పొడి, జీడిపప్పు ఇంకేమి వేయమండి, అయినా మంచి టేస్ట్ అయితే వచ్చేస్తుంది. ఈరోజు రథసప్తమి రోజు ప్రసాదం సూర్యభగవానుడికి చేసింది, చాలా బాగా వస్తుంది టేస్ట్. చక్కగా ఇలా బెల్లం వేసాక ఒకసారి కలిపేసుకొని ఉడికిపోయిన వెంటనే స్టవ్ ఆఫ్ చేసుకొని, మామూలుగా అయితే ఆవు పిడకలతో అయితే మనం ఇలా పరమాన్నాన్ని అయితే తయారు చేసుకుంటామండి. నేను ఇలా స్టవ్ మీద పెట్టానని చెప్పేసి ఆవు పిడకని ఒకటి ఇలా ముట్టించుకొని ఇలా ధూపం అయితే ఇస్తున్నాను వెలిగించి. అలాగే చిక్కుడాకులు కూడా నీట్గా కడిగేసుకొని ఒక ప్లేట్లోని 7 ఆకుల్లో వేసి పరమాన్నాన్ని అయితే వేస్తున్నాను. చక్కగా ఈ చిక్కుడాకుల్లో వేయడం వల్ల పరమాన్నం చాలా టేస్టీ అయితే ఉంటుంది. అలాగే చెరుకు ముక్కలు అయితే వేసాను. రెండేసి రేగుపళ్ళు వేసి ఇలా మొత్తం 7 ఆకులు కూడా ఒకే ప్లేట్లోని తయారు చేసుకొని పెట్టేసుకున్నాను. ఇలా మొత్తం అన్నీ ప్రిపేర్ చేసుకొని దేవుడి మూల అయితే పెట్టేసుకున్నాను.
అరుణాయ నమః.
దీపారాధన చేసుకున్నాను.
ఓం శరణ్యాయ నమః. ఓం కరుణారసింధవే నమః. ఓం మనబాల బలాయ నమః. ఓం ఆర్తరక్షకాయ నమః. ఓం ఆదిత్యాయ నమః. ఓం ఆదిభూతాయ నమః. ఓం అఖిలాగమ వేదినే నమః. ఓం అచ్యుతాయ నమః. ఓం అఖిలజ్ఞాయ నమః. ఓం అనంతాయ నమః. ఓం ఇనాయ నమః. ఓం విశ్వరూపాయ నమః. ఓం విద్యాయ నమః. ఓం ఇందాయ నమః. ఓం బాణ.
అలాగే రథసప్తమి రోజు స్నానం చేసేటప్పుడు జిల్లేడాకులు అలాగే చిక్కుడాకులు ఏమైనా సరే మనకి ఏది కుదిరితే నెత్తి మీద భుజాల మీద రేగుపండు ఇలా పెట్టుకొని స్నానాలు అయితే చేసుకోవాలండి. నెత్తి మీద ఒక 2 ఆకులు రేగుపండు, అలాగే భుజాల మీద రేగుపండు చిక్కుడాకు అలా పెట్టుకొని స్నానాలు అయితే చేసుకోవాలి. ఒకవేళ జిల్లేడాకులు ఉంటే జిల్లేడాకులు పెట్టుకొని స్నానం చేసుకోవాలి. చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు ప్రతి ఒక్కరూ ఈ స్నానాన్ని అయితే ఆచరించాలి. మనం ఎండ బారి నుంచి తప్పుకుంటామని చెప్పేసి పెద్దలు అంటూ ఉంటారు. అందుకని రథసప్తమి రోజు ఇలా స్నానాన్ని అయితే చేయమంటారు. అలాగే మా రథసప్తమి ఇలా జరిగింది. మీరు ఎలా చేసుకున్నా నా కమెంట్ సెక్షన్లో తప్పకుండా కమెంట్ చేయండి. సూర్యభగవానుడికి ఎక్కువ ఎర్ర పువ్వులు అంటే ఇష్టం. అలాగే మీకు వీలు కుదిరితే మందార పూలు ఉంటాయి కదా ఎర్రటివి, చక్కగా అవి పెట్టుకున్న చాలా మంచిది. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీతో షేర్ చేయండి. Thanks for watching. Bye.